జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాంట్లో కల్తీ అంటే వేరే నెయ్యిలో కల్తీ నెయ్యి కలిపి, కల్తీ నెయ్యి కూడా కాదు ఆయన అనింది, కొవ్వు, పందులు లేకుంటే ఇతర రకాల జీవాలు కొవ్వు కలిపి వీళ్ళు డబ్బు దోచుకోవడానికి ఈ కార్యక్రమం చేశారని చెప్తున్నారు.
జంతు కొవ్వు.
చంద్రబాబు నాయుడు గారేమో దీంట్లో మిక్స్ అయింది అని చెప్తారు. అక్కడ ఉన్న ఈవో గారేమో దాంట్లో కొవ్వు మిక్స్ కాలేదు, మామూలు వెజిటబుల్ ఫ్యాట్ కొంచెం మిక్స్ అయిందని ఆయన చెప్తాడు. లోకేష్ గారేమో మేము వచ్చిన ట్యాంకర్ని టెస్ట్ చేసాం, దాంట్లో కల్తీ ఉంటే ఇమ్మీడియట్గా రిటర్న్ పంపించడం జరిగిందని ఆయన చెప్తాడు. మళ్ళా దాంట్లో పనిచేసే ఒక లేడీ కూడా మొన్న ఈ మధ్యనే వచ్చే ప్రతి వెహికల్ని కూడా మేము దాంట్లో శాంపుల్ తీసుకుంటాం, ల్యాబ్ టెస్ట్ తర్వాత బాగా ఉంటేనే పంపిస్తాం, లేకుంటే దాన్ని వాడుకోకుండా రిటర్న్ పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకొక అధికారి అంటాడు మేము దాంట్లో కొన్ని వాడేసాము అని. ఆ వాడేసిన ఆయన టెస్టులు కాకుండా వాడిన అని చెప్పే అధికారుల మీద ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ల్యాబ్లో టెస్ట్ చేయకోకుండా దాన్ని వాడారంటే చాలా తప్పిదం చేశారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ పవర్లో ఉన్నప్పుడే జరిగింది కల్తీ అనేది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఇదే నెయ్యి 276 రూపాయలు కొన్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అదే రేట్లతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నెయ్యిని కొని కల్తీ లేకోకుండా ఆయన ఏదైతే మంచి చేయాలనుకున్నాడో అవన్నీ చేయడానికే ప్రయత్నం చేశాడు తప్ప ఏ ఒక్కరోజు వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో కల్తీ చేయాలి, ప్రజలను మోసం చేసి డబ్బు సంపాదించాలన్న ఆలోచన ఏ ఒక్క కోశాన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. అలాగే మన ఈ కంపెనీ ఏదైతే వీళ్ళు బ్లేమ్ చేస్తున్నారో ఆ కంపెనీ ఫిబ్రవరిలో టెండర్లు అయితే వాళ్ళు మొదలు పెట్టిందే ఇప్పుడు. అది మొన్న జూన్లో సప్లై చేశారు. జూన్లో సప్లై చేసిన తర్వాత వాళ్ళు వాడుకుంటారే కానీ అప్పటికే పవర్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళ యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళ అజాగ్రత్తలో వాళ్ళ కథ వాళ్ళు చూసుకోవాలి తప్ప గతంలో 5 సంవత్సరాలు లేదు. నంది నెయ్యి ఎందుకు తీసుకోకూడదు అన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారే తీసుకోలేదు, మరి ఆయన ఎందుకు తీసుకోలేదు? వేరే వాళ్ళు చెప్పే శ్రీరంగ నీతులు తాను ఫాలో కావడానికైతే అవన్నీ ఉండు. ఆయనకి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీరు చాలా సీనియర్లు, నాకు చాలా ఇండస్ట్రీ ఉందంటున్నారు. మీరు ఇప్పటికీ 14 సంవత్సరాలు, ఇప్పుడు దీంతో ఈ పీరియడ్ కంప్లీట్ అయితే 19 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా మీరు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ కంటే కంబైన్డ్ స్టేట్కు అలాగే విడిపోయిన స్టేట్కు 2 సార్లు మీరే ముఖ్యమంత్రిగా ఉన్న పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు మీరు పర్మనెంట్గా ఏం అసెట్ చేశారో చెప్పండి.
మీరందరూ
మీరుంటే బాగుంటుంది.
నేను ఆడికి వస్తాను.
నన్ను స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి తిరుపతి లడ్డు ప్రసాదం పైన, పవిత్రమైన లడ్డు ప్రసాదం పైన వచ్చిన వివాదం గురించి ఈరోజు మరి ప్రత్యేకించి పూజలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఈ కూటమి కల్తీ నాయకులందరికీ కూడా ప్రతి దాంట్లోనూ కల్తీ కనిపించడం, అదేమి కల్తీ కనిపించడం అనేది సర్వసాధారణం. ఎందుకంటే వారి ఆలోచనలన్నీ కూడా కల్తీవి కాబట్టి ప్రతి దాంట్లోనూ కూడా వీళ్ళంతా కల్తీ గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు చివరికి మిగిలేది మంచి, మనం చేసిన మంచి అని మాత్రమే వీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తున్నాడంటేనే ఎందుకు మీ కూటమి ప్రభుత్వానికి ఇంత భయం అనేది నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నాను. ఎంత కక్ష సాధింపులు అంటే కక్ష సాధింపుల చర్యలో భాగంగా ఈ రోజు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి లాగడం అనేది ఎంత నీచ రాజకీయం ఈ ప్రభుత్వం చేస్తుందన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారు. మా నాయకుడు ప్రభుత్వము ఫామ్ చేసిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం 99% హామీలను నెరవేర్చి ప్రజామన్నను పొంది ఈ రోజు ప్రజల్లో ధైర్యంగా తిరగగలుగుతున్నాడు. కానీ వచ్చిన 100 రోజులైనప్పటికీ కూడా ఈ రోజు రాక్షస పాలన కొనసాగిస్తున్నారు. నాయకులకి మంచి చెప్పాల్సింది పోయి ప్రతి చోట ప్రతి నాయకుడిని రెచ్చగొట్టి ఈ కక్ష సాధింపులకు వాళ్ళు పాల్పడుతుంటే నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. నేను ఒకటే చెప్తున్నాను, ఎంత సీనియర్ నాయకుడు అయినప్పటికీ కూడా మంచి చేస్తే అది మనం చనిపోయినా కూడా ఆ మంచే మిగులుతుంది. ఇలాంటి కుట్రలు ఎన్ని చేసినా కూడా నిజ నిజాలు బయటపడినప్పుడు మీకందరికీ కూడా ఆ నిజం తెలిసిన రోజు మీకే తెలుస్తుంది. ప్రజలన్నీ కూడా వీటి అన్నిటిని కూడా గమనిస్తున్నారు. కానీ ఈ మధ్య కాలంలో కొన్ని ఛానళ్లను కొని మరీ ఈ రోజు సుమన్ టీవీ ఛానల్ అయితేనేమి ఇలా కొన్ని ఛానళ్లను ప్రమోషన్స్ వాళ్ళు ఏం చేస్తారు, ప్రమోషన్స్ కోసము డబ్బులు ఇస్తే ఎటువంటిదన్నా ప్రమోట్ చేస్తారు. ఈ రోజు మరి తిరుపతికి వచ్చిన భక్తాదులతో ఇలా కల్తీ అయ్యింది, ఫస్ట్ లో క్వాలిటీ బాగుండింది, ఇప్పుడు క్వాలిటీ బాగలేదు అని ప్రత్యేకించి దగ్గరుండి చెప్పించి మరి ప్రమోషన్స్ కి మరి టీవీ వాళ్ళని వాళ్ళు వాడుకుంటున్నారు. వీళ్ళు కూడా నిజ నిజాలను తెలియకుండా నిజమే అన్నట్టుగా ఈ ప్రచారాలన్నీ కూడా చేస్తున్నారు. గెలిచిన వాడు గాడిద గురించి చెప్పినా గొప్పగానే ఉంటుందంట, కానీ అదే ఓడిపోయిన వాడు భగవద్గీత గురించి మాట్లాడినా కూడా అది చెడ్డదే అనేసి పెద్దలు అనేవాళ్ళు. అలా ఉంది వీళ్ళ తీరు. కాబట్టి మీరంతా కూడా, ప్రజలంతా కూడా వీటిని గమనిస్తున్నారు. ఈ 100 రోజుల్లోనే వీరి పరిపాలన ఎటువంటిదనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయింది. దయచేసి మీరు ఇంతటితో దీన్ని ఆపితే సరిపోతుంది. అయినా కూడా ఈ రోజు సిట్ ద్వారా విచారణ చేస్తామని చెప్పేసి మీరు చెప్పడం జరుగుతుంది. సిట్ అనేది మీ కంట్రోల్లో ఉంటుంది. ఈ రోజు సిట్ ద్వారా విచారణ జరిపినా కూడా మీ కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి నిజ నిజాలనేటివి బయటకి రావు. కాబట్టి మీరు సిబిఐ ఎంక్వైరీ, మీరు అధికారంలో ఉన్నారు. మేము ఈ రోజు సిబిఐ ఎంక్వైరీని కోరుతున్నాము. మీరు ఆ విధంగా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజ నిజాలేంటో ప్రజలకు తెలియపరచండి. అలా అని అనవసరంగా అధికారం ఉంది కదా అని నిందలు వేసి మమ్మల్ని చెడ్డ చేసే ప్రయత్నం చేస్తే ఎవ్వరు కూడా ఎక్కడా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. దయచేసి ప్రజలంతా కూడా గమనించండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన మేలు వల్ల ఎక్కడికి పోయినా ప్రజాదరణ అనేది ఎంత కూడా తగ్గలేదు. ఇవన్నీ కూడా గమనించి ఆ వెంకటేశ్వర స్వామిని ఒక్కటే వేడుకోవడం జరిగింది, ప్రార్థించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలను కర్మ అనుభవిస్తున్నారు స్వామి, వాళ్ళందరినీ ఈ కర్మ విముక్తుల్ని చేయి స్వామి అని కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఆయన్ని వేడుకొని ప్రార్థించడం జరిగింది.